సమ్మేళన వరకు మేము పూర్తి రెడీ చేసి ఉంచినాము. అదేవిధంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అలయన్స్లో అవకాశం ఎమ్మిగనూరు నుంచి ఇస్తే మేము ఎమ్మిగనూరులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేదే ఎగరేసేదానికి, అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి మేము పూర్తి కార్యకర్తలందరూ సహకరిస్తామని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు బుట్టా రేణుకమ్మ గారిని తీసుకురావడం జరిగింది. అంటే వాళ్ళు నాన్ లోకల్, మన ఎమ్మిగనూరుకి వారు నాకు తెలిసి ఎమ్మిగనూరుకి వాళ్ళు వియంకరాలు. కానీ ఎమ్మిగనూరులో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు అదే పార్టీలో అదే ఎమ్మెల్యే పక్కన ఉంటూ ఒక సమన్వయకర్తగా ఉండి ఈరోజు అధికార పార్టీ లాంఛనాలలో ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేస్తూ చెక్కులు పంపిణీ అయి ఉండొచ్చు, లేకపోతే అధికారానికి సంబంధించినటువంటివి ఏ ప్రోగ్రాంలో ఉన్నా అంటే సమన్వయకర్తకి పూర్తి అధికారాన్ని ఇచ్చి ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని డమ్మీగా చూపించి, అంటే ఇది ప్రజలకి మీరు అధికార పార్టీ ఏ మెసేజ్ ఇస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి సిద్ధమని దేనుకున్నారంటే మిమ్మల్ని ఇంటికి నిన్ని ముఖ్యమంత్రిగా మీ మంత్రివర్గాల్ని మీ ఎమ్మెల్యేలని అందరిని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొకటి, ఇప్పటి వరకు వాళ్ళు ఎమ్మిగనూరులో డెవలప్మెంట్ ఏం చేసినారనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అంతా తెలుసు. ఇక్కడ ఏం డెవలప్మెంట్ అయిందంటే ఇక్కడ జరిగింది ఉసుక దోపిడీ, లిక్కర్స్ మాఫియా, ప్రతి చోట టెట్రాలు దొరుకుతూనే ఉన్నాయి. ఈ రోజుకి కానీ చూస్తున్నారు మీరు, కానీ రెండు మూడు రోజుల కింద కానీ ఎక్కడ చూసినా దొరుకుతూనే ఉండే టెట్రా ప్యాకెట్లు. నేను పదే పదే మూడు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నా, ఇక్కడ అవినీతి విచ్చలవిడిగా మితిమీరిపోయింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వైఫల్యం చెందింది. ఎందుకంటే వైఫల్యం జగన్మోహన్ రెడ్డి గారు నేను బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను డబ్బులు మీకు వస్తున్నాయని చెప్తున్నాడు. ఈ అప్పు ఎవరిది? ఇది ఏం నీ సొంత డబ్బులు ఇస్తున్నావా? ఈరోజు రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి డబ్బుల్ని నీ ఇష్టం వచ్చినట్ల నువ్వు అందరికీ పథకాల పేరుతోన నవరత్నాల రూపంలో నువ్వు ప్రజలకు ఇస్తూ పోతూ ఆ అప్పు ఎవరు కడతారు? ప్రజలు మేమే కదా కట్టాల్సింది. ఇప్పుడుండే జనాభా ప్రకారం ఒక వ్యక్తికి రెండు లక్షల రూపాయలు ఉంది. మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధంగా ప్రజల మీద కాదు, ప్రజల మీద ఆల్రెడీ మీరు పెట్టినటువంటి అప్పులు. మీరు ఈరోజు ఏ గ్రామానికి పోయినా కానీ తాగునీటి సమస్య, ఏ గ్రామానికి పోయినా రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య. మీరు ఓన్లీ డబ్బులు మాత్రమే ఇచ్చి పప్పులు బెల్లాలకి డబ్బులు ఇచ్చినట్లు ఇచ్చి ప్రజల్లో మీరు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. కానీ మీరు ఏ డెవలప్మెంట్ చేసి మీరు ఎంఎస్పి రేటుతో ఏది కొనుగోలు చేస్తున్నారు ఈరోజు? ఇప్పుడు చూపించండి రాష్ట్రంలో ఏ రైతు మీ నుంచి సుఖ సంతోషాలతో ఉన్నాడు? వలసలు మొత్తం ఏ గ్రామానికి పోతే ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో పెద్దల్ని ఇంట్లో పెట్టి బతకడానికి పోయినారు. దీనికే సిద్ధము? సిద్ధం అంటే ఏ దానికి సిద్ధము అంటే మళ్ళొకసారి మాకు అధికారం ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఉసుకనై ఉండొచ్చు, మైనింగ్ అయి ఉండొచ్చు, గ్రానైట్ అయి ఉండొచ్చు, మొత్తం మీ కనుసందుల్లో దోపిడీ చేసుకోవడానికి మళ్ళొక ఐదు సంవత్సరాలు ఇస్తే ఇప్పుడు ఉండే పది లక్షల కోట్లకి ఇరవై లక్షల కోట్ల అప్పు మా నెత్తి మీద పెట్టడానికి మీరు ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను.